Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నందిగామ పట్టణం కాకాని నగర్ నందు మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి tangirala sowmya గారు వారి కార్యాలయంలో ఎంపీ కేశినేని నాని, నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ మా అధినేత చంద్రబాబు గారి మీద రాళ్లతో దాడి చేయించిన మొండితోక బ్రదర్స్ను పదే పదే పొగడడం తెదేపా కార్యకర్తలను మానసికంగా ఇబ్బంది పెట్టిందన్నారు.
నిన్న విజయవాడ ఎంపీ కేశినేని నాని గారు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద కానీ లోకేష్ బాబు గారి మీద కానీ చేసిన వ్యాఖ్యలు పూర్తిగా ఖండిస్తున్నాం. గత రెండు మూడు సంవత్సరాలుగా నాని గారి వ్యవహారం నందిగామలో చాలా కష్టంగా ఉన్నా కూడా అంతా కూడా మౌనంగా భరించాము. మా అధినేత చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్లతో దాడి చేసిన వ్యక్తులు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ వారిని వచ్చి ఇక్కడ సన్మానించడం కానీ వారిని పొగటం పొగడటం కానీ చాలా విచారకరం. అయినా కూడా మా అధినేత మీద గౌరవం, పార్టీ లైన్ దాటకూడదని చెప్పి మేమన్నీ కూడా మౌనంగా భరిస్తూ వచ్చాము. ఈరోజు పార్టీని విడిచి మా అధినేత మీద అదేవిధంగా లోకేష్ బాబు గారి మీద వ్యాఖ్యలు చేస్తే మేము సహించమండి. నాని గారు గత పది సంవత్సరాలుగా మీరు ఎంపీగా చేశారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్ల పుణ్యం అండి. ఆయన టికెట్ ఇవ్వబట్టే మీరు ఎంపీ అయ్యారు, మీరు తెలుగుదేశం పార్టీలో ఉండబట్టే మీరు ఎంపీ అయ్యారు. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మీరు ఎంతసేపు నా వల్లే విజయవాడ అభివృద్ధి చెందిన చెందింది అంటాం చాలా హాస్యాస్పదం. కేవలం మీరు తెలుగుదేశం పార్టీలో ఉండబట్టే చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ వల్లే విజయవాడకి నిధులు తీసుకురాగలిగారు. అదేవిధంగా పార్టీ అనేది ఒక వ్యవస్థ అండి. ఈరోజు మన ఎమ్మెల్యేలమైనా ఎంపీలమైనా కేవలం తెలుగుదేశం పార్టీలో ఉండబట్టే మనం అయ్యాం. కానీ ఏ రోజైతే ఒక నాయకుడు పార్టీ కంటే నేనే గొప్ప అని, వ్యవస్థ కంటే నేనే గొప్ప అని ఏ రోజైతే అనుకుంటాడో ఆ రోజు నుంచి ఆ నాయకుడు పతనం స్టార్ట్ అవుద్దండి. ఈరోజు మీరు చంద్రబాబు నాయుడు గారి మీద చేసిన వ్యాఖ్యలు పూర్తిగా నిజంగా విచారకరం. మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా మీరు తిట్టారో, జగన్మోహన్ రెడ్డి ఒక రక్తం తాగే మోసగాడని చెప్పి, పచ్చి నెత్తురు తాగే మోసగాడని చెప్పి, ఆర్థిక నేరస్తుగా నేరస్తుడని చెప్పి మీరే పలుసార్లు పలు సందర్భాల్లో అన్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి జనపక్షపాతి అయ్యారు, చంద్రబాబు నాయుడు గారు మోసగాడయ్యారు. అంటే కేవలం మీకు టికెట్ ఇవ్వనందుకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఈ విధంగా దుర్భాషలాడాలండి. మీరు హుందాగా పార్టీని విడిచుంటే జనాలు సంతోషించేవాళ్ళు. కానీ పార్టీని విడుస్తూ ఈ విధంగా చాలా అవమానకరంగా మాట్లాడారు. దీన్ని తప్పకుండా మీరు ప్రతిఫలం రాబోయే రోజుల్లో చూస్తారు. అదేవిధంగా అదేవిధంగా లోకేష్ బాబు గారు మీరు చేసిన వ్యాఖ్యలు కూడా పూర్తిగా ఖండిస్తున్నాం. తన తాత ముఖ్యమంత్రి అయినప్పటికీ, తండ్రి ముఖ్యమంత్రి అయినప్పటికీ ఏ రోజు కూడా ఆ అహం లోకేష్ బాబు గారు ఎక్కడా ప్రదర్శించలేదండి. అదేవిధంగా పదవులను అడ్డం పెట్టుకుని ఏ రోజు కోట్లు గడించి ఆయన జైలుకు వెళ్ళలేదు.
తనకిచ్చిన మంత్రి పదవి ద్వారా ఏ విధంగా రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చారో, పంచాయతీరాజ్ శాఖలో ఎన్నో అవార్డులను కేంద్ర ప్రభుత్వం నుంచి పొందారో, ఆయన ఒక రోల్ మోడల్గా దేశంలో మినిస్టర్గా ఏ విధంగా ఆయన పనులు చేశారో మనందరికీ తెలుసండి. అటువంటి వ్యక్తిని ఈ విధంగా మీరు దుర్భాషలాడటం నిజంగా చాలా విచారకరం. తెలుగుదేశం పార్టీ నిర్వహించే మహానాడులకు రారు మీరు, తెలుగుదేశం పార్టీ నిర్వహించే పాదయాత్రలకు రారు. కానీ పార్టీ మీకు ప్రోటోకాల్ ఇవ్వాలి, మిమ్మల్ని గౌరవించాలంటే ఎలా గౌరవిస్తుందండి? అదేవిధంగా మీరు అమరావతి మీద చేసిన వ్యాఖ్యలు చాలా హాస్యాస్పదం. అమరావతి నిర్మాణం గురించి మీలాంటి వ్యక్తులు ఈ విధంగా మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదం. రాజధాని అంటే ఏ రెండు మూడు ఎకరాల్లో పెట్టే స్థలం కాదండి, కొన్ని వేల ఎకరాలు కావాలి. ఈరోజు అమరావతిలో ఒక భాగం విజయవాడ, రాజధాని ప్రాంతంలో ఒక భాగం విజయవాడ. మనం చూస్తే విజయవాడకి అమరావతికి ఎంత డిస్టెన్స్ అండి? పన్నెండు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈరోజు విజయవాడ ఇంత అభివృద్ధి చెందిందంటే కేవలం రాజధానిలో భాగం అవటం వల్లే. మీరు గమనిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడ ఏ విధంగా మహానగరం అయిందో మనం చూసాం. రోడ్ల విస్తీర్ణం కానీ, ఫ్లైఓవర్స్ రావటం కానీ, బిల్డింగ్స్ రావటం కానీ ఇవన్నీ విజయవాడలో జరిగాయంటే కేవలం ఇది రాజధానిలో భాగం అవటం వల్లే. అదేవిధంగా ఈరోజు అమరావతి నిర్మాణం ఏ విధంగా ముప్పై మూడు వేల ఎకరాలు ఒక్క పైసా కూడా తీసుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఆ నిర్మాణాన్ని ఏ విధంగా చేశారో మనందరికీ తెలుసండి. అది ఒక ఇంటర్నేషనల్ సబ్జెక్ట్ అయింది ల్యాండ్ పూలింగ్ అనేది. అటువంటి అమరావతిని మీరు హాస్యాస్పదంగా విమర్శించడం అనేది చాలా విచారకరం. అదేవిధంగా ఈరోజు మూడు రాజధానులు ప్రపోజ్ చేసే జగన్మోహన్ రెడ్డి మీకు జగన్ జనపక్షపాతి అనటం, మా గొప్ప నాయకుడు అనటం అనేది కూడా చాలా హాస్యాస్పదం. ఈరోజు విజయవాడకి నాలుగు వందల కిలోమీటర్ల దూరం ఉన్న వైజాగ్ని రాజధానికి ప్రపోజ్ చేస్తుంటే ఆయన మీకు నచ్చాడు. పన్నెండు కిలోమీటర్ల దూరంలో అమరావతి నిర్మాణం చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు మోసగాడైపోయారు. ఇది కూడా మేము పూర్తిగా ఖండిస్తున్నామండి. అదేవిధంగా టాటా ట్రస్ట్ టాటా అదేవిధంగా టాటా ట్రస్ట్ టాటా ట్రస్ట్ ద్వారా మీరు గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సేవలు అందించారు. ఇది కాదనలేని సత్యం. దీని ద్వారా ఎందరో ప్రజలు సేవలు అందుకున్నారు. కానీ టాటా ట్రస్ట్ ఎప్పుడొచ్చిందండి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే టాటా ట్రస్ట్ సేవలు వచ్చాయి. అంటే తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది కాబట్టి టాటా ట్రస్ట్ వారు అనుసంధానం అయ్యారు. కానీ మరి గత నాలుగున్నర సంవత్సరాలు మీరు ఎంపీగా చేశారు, ఎందుకు టాటా ట్రస్ట్ సేవలు చేయలేకపోయారండి? అంటే మీ వెనక చంద్రబాబు నాయుడు గారు లేరు కాబట్టే కదా. ఒకటి ఒకసారి మీరు ఆత్మవిచక్షణ చేసుకోండి. మనం పార్టీలో ఉన్నంతసేపే మన విలువ ఉంటుంది. పార్టీని కాదన్నప్పుడు మీరు మాకు పరాయి వ్యక్తితో సమానమే. కాబట్టి భవిష్యత్తులో ఎప్పుడూ కూడా మీరు చంద్రబాబు నాయుడు గారి మీద కానీ లోకేష్ బాబు గారి మీద కానీ విమర్శలు చేస్తే మేము సహించము. రానున్న కాలంలో ప్రజలే మీకు బుద్ధి చెప్తారండి. తప్పకుండా విజయవాడ ఎంపీగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం ఖాయం. అదేవిధంగా రానున్నది తెలుగుదేశం ప్రభుత్వమే అని మేము డంకా బజాయి చెప్తూ సెలవు తీసుకుంటాం.